TODAY TELANGANA Karimnagar. ఆర్టీసీ అభివృద్ధిలో భాగస్వాములు కావాలి. జనవరి పదకొండున ఆర్టీసీ కార్మికులకు శుభవార్త తెలియజేస్తాం. కరీంనగర్, ఖమ్మం రీజియన్కు చెందిన నలభై ఐదు మందికి కారుణ్య నియామక పత్రాలు ప్రదానం. రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్. తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థలోని నలభై మూడు వేల మంది ఉద్యోగులు నిబద్ధత, క్రమశిక్షణతో పనిచేస్తూ లక్షలాది మంది ప్రయాణికులకు సురక్షితంగా గమ్యస్థానాలకు చేరుస్తుందని రాష్ట్ర రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. ఆదివారం ఆర్టీసీ కరీంనగర్ డిపో టూలో నిర్వహించిన కరీంనగర్, ఖమ్మం రీజియన్కు చెందిన ఉద్యోగుల కారుణ్య నియామక పత్రాల ప్రదానోత్సవ కార్యక్రమంలో మంత్రి ముఖ్య అతిథిగా పాల్గొని నలభై ఐదు మందికి నియామక పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ మహాలక్ష్మి పథకంతో డిసెంబర్ తొమ్మిది నుండి మహిళలందరికీ బస్సులలో ఉచితంగా ప్రయాణంతో బస్సులన్నీ కిక్కిరిసి ప్రయాణంతో ఆర్టీసీ పూర్వ వైభవం వచ్చిందని, ప్రయాణికుల సౌకర్యం కోసం సమర్థవంతంగా పనిచేస్తున్న కార్మికులందరికీ అభినందించారు. మహాలక్ష్మి పథకాన్ని సమర్థవంతంగా నిర్వహించడానికి బస్సులు, ఉద్యోగుల సంఖ్య పెంచే పెంచేందుకు కొత్త కొత్త రూట్స్ ఏర్పాటు చేసి ప్రయాణికులను సురక్షితంగా చేరవేయడానికి వెయ్యి బస్సులను కొనుగోలు చేయడం, నూతనంగా మూడు వేల మంది ఉద్యోగుల నియమించేందుకు చర్యలు చేపట్టి అందరి సహకారంతో ఆర్టీసీకి పూర్వ వైభవం తెచ్చేందుకు కృషి చేస్తున్నట్లు మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. ఆర్టీసీని బలోపేతం చేసేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. ఆర్టీసీలో ప్రైవేట్ అద్దె బస్సులు భాగస్వాములైనందుకు వారికి అభినందనలు తెలిపారు. కార్మికుల చిన్న చిన్న సమస్యలను మానవతా దృక్పథంతో పరిశీలించాలని, పరిష్కరించాలని అన్నారు. ఆర్టీసీలోని నలభై మూడు వేల మంది ఉద్యోగులు నిబద్ధత, క్రమశిక్షణతో పనిచేస్తూ లక్షలాది మంది ప్రయాణికులకు ప్రయాణికులకు కిలోమీటర్లు ప్రయాణించి.